జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత భారత రాష్ట్ర సమితి పార్టీ పరిస్థితిపై తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తోంది. వరుసగా వస్తున్న ఓటములు పార్టీ శ్రేణులను తీవ్ర నిరాశలో ముంచెత్తుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ సెంటిమెంట్ క్రమంగా తగ్గిపోవడం, పార్టీ పేరులో తెలంగాణ అనే పదం లేకపోవడమే ఈ ఎదురుదెబ్బలకు ప్రధాన కారణమని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చిన నిర్ణయమే పార్టీని ఈ దుస్థితికి నెట్టినట్లు కేడర్లో బలమైన అభిప్రాయం ఏర్పడింది. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ పేరు మార్చడంతోనే అధికారం కోల్పోయామని, అప్పటి నుంచి ఏ ఎన్నికల్లోనూ కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోవడానికి తెలంగాణ సెంటిమెంట్ నుంచి దూరం అవడమే కారణమని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ పేరును మళ్లీ మార్చి తెలంగాణ పదాన్ని తిరిగి చేర్చితే బాగుంటుందనే సూచనలు బలంగా వినిపిస్తున్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని పునాదిగా చేసుకుని తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో పార్టీని స్థాపించిన kcr ఆ పేరును తొలగించి జాతీయ పార్టీగా ఎదగాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇదే ఇప్పుడు పార్టీకి అడ్డంకిగా మారింది అన్న విమర్శలు వస్తున్నాయి. 2023కి ముందు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం వెనుక kcr ఆలోచన తెలంగాణతో పరిమితమైన పార్టీని జాతీయ స్థాయి పార్టీగా తీర్చిదిద్దడం. 10 ఏళ్ల పాలనలో తెలంగాణను అభివృద్ధి చేసిన తాను దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తానని ఆత్మవిశ్వాసంతో ఆయన ఈ అడుగులు వేశారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో శాఖలు పెట్టి దేశ్కి నేత kcr అనే నినాదంతో దేశవ్యాప్తంగా పార్టీని విస్తరిస్తామని ప్రకటించారు. తెలంగాణ అనే పేరు ఉంటే ఇతర రాష్ట్ర ప్రజలకు దూరంగా ఉంటారని భావించి దాని స్థానంలో భారత్ పదాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ నిర్ణయం తీవ్ర దుష్ఫలితాలను తెచ్చిపెట్టింది. జాతీయ స్థాయిలో పార్టీ కనీసం అడుగు కూడా వేయలేకపోగా సొంత రాష్ట్రంలోనే అధికారాన్ని కోల్పోయింది. ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లో కూడా ప్రభావం చూపలేకపోవడంతో కేడర్లో తీవ్ర అసంతృప్తి నెలకొన్నది. పేరు మార్చిన నాటి నుంచి విజయాలు దూరమయ్యాయని, మళ్ళీ పేరు మార్చకపోతే మంచి రోజులు రావని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే పార్టీ అగ్రనాయకత్వంలో ఈ విషయంపై తీవ్ర సందిగ్ధత నెలకొన్నది. మళ్ళీ పేరు మార్చితే ప్రజల్లో మరింత చులకనగా మిగిలిపోతామనే భయం గులాబీ నేతల్ని కమ్ముకుంటోంది. తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా రాజకీయ నిపుణులు, సర్వే సంస్థలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలనే సూచనలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తం మీద BRS Party పేరు మార్పు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో అతిపెద్ద చర్చనీయాంశంగా మారింది.